రెండు రోజులుగా కాస్త తగ్గుముఖం పట్టిన బంగారం, వెండి ధరలు బుధవారం అప్డేట్ అయ్యాయి. బంగారం వెండిపై భారీగా పెరిగింది. మన భారతీయ సంప్రదాయంలో బంగారానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. హిందూ సాంప్రదాయంలో ప్రత్యేక స్థానముంది. ఈ మధ్య కాలంలో నుంచి విపరీతంగా పెరుగుతున్న ధరలు ఇప్పుడు మరింతగా ఎగబాకాయి. దేశీయంగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై ఎనిమిది వందల డెబ్బై రూపాయల వరకు పెరిగిగా, అదే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై ఎనిమిది వందల రూపాయల వరకు పెరిగింది. ఇక వెండి విషయానికి వస్తే కిలో వెండిపై ఏకంగా తొమ్మిది వేల రూపాయలు పెరిగింది. దీన్ని బట్టి చూస్తే వెండికి ఎంత డిమాండ్ ఉందో అర్థమైపోతోంది. వెండిని చాలా వాటిలో ఉపయోగిస్తున్నారు. ముఖ్యంగా ఎలక్ట్రిక్ వాహనాలు, ఇతర పరికరాల్లో సిల్వర్ను అధికంగా ఉపయోగిస్తుండటంతో బంగారంతో సమానంగా పరుగులు పెడుతోంది. ప్రస్తుతం బంగారం, వెండి కొనాలంటేనే భయపడే రోజులొచ్చాయి. ధర పెరిగిన తర్వాత వెండి కిలో ధర లక్షా తొంభై తొమ్మిది వేలుగా ఉంది. అదే హైదరాబాద్, చెన్నై, కేరళ రాష్ట్రాల్లో అయితే భారీగా ఉంది. ఇక్కడ కిలో వెండి ధర రెండు లక్షల ఏడు వేల వద్ద కొనసాగుతోంది.